TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
లక్ష పది, లక్ష పదకొండు, లక్ష పదకొండు మోకా సుబ్బారావు గారు.
మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ చిత్రం సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున విడుదల కానున్న సందర్భంగా అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం amalapuramలో మెగా అభిమానులు ప్రీమియర్ షో మొదటి టికెట్కు మంగళవారం వేలంపాట నిర్వహించారు. పట్టణంలోని స్థానిక వెంకటరమణ థియేటర్ వద్ద ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేపథ్యంలో పట్టణానికి చెందిన మెగా అభిమాని మోకా వెంకట సుబ్బారావు వేలంపాటలో మొదటి టికెట్ను లక్షా పదకొండు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఈ సందర్భంగా సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ సినీ నటుడిగానే కాకుండా I bank, blood bank స్థాపన ద్వారా ఎందరో వ్యక్తులకు ప్రాణదానం చేసిన మహోన్నత వ్యక్తి చిరంజీవి అని పేర్కొన్నారు. చిన్నతనం నుండి తను మెగా అభిమానిని తెలిపారు. వేలంపాటలో తొలి టికెట్ను దక్కించుకోవడం తనకెంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు, amalapuram టౌన్ అధ్యక్షుడు నల్లా చిట్టిబాబు, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు ఏడిద శ్రీను మాట్లాడుతూ ప్రీమియర్ షో తొలి టికెట్ వేలంపాట అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది సెంటర్స్కు మాత్రమే ఇచ్చారని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో amalapuramలో వేలంపాట నిర్వహించే అవకాశం రావడం తమకెంతో సంతోషం కలిగించిందని అన్నారు. వేలంపాటలో టికెట్ దక్కించుకున్న మోకా సుబ్బారావును అభినందించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మెగా అభిమానులు కలవకొలను తాతాజీ, కంచిపల్లి అబ్బులు, నల్లా నాయుడు, నల్లా పవన్ కుమార్, మండేల బాబీ, రమణ, గొత్తి పవన్, మహదశ నాగేశ్వరరావు, సోదా చిన్న తదితరులు పాల్గొన్నారు.
మన శంకర వరప్రసాద్ సినిమా టికెట్ వేలంపాట సందర్భంగా ఈ రాష్ట్రంలో తొమ్మిది సెంటర్లలో టికెట్ వేలం పెట్టారు. అలాగే amalapuramలో కూడా మన ఏడు శ్రీని గారు, నల్లా చిట్టిబాబు గారు టీం అందరూ కలిసి ఈరోజు వేలంపాటను కొనసాగించడం జరిగింది. ఈ వేలంపాటలో నేను లక్ష పదకొండు వేలకి టికెట్ని దక్కించుకోవడం జరిగింది. చాలా నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను గతంలో కూడా ఓజీ సినిమా టికెట్ అరవై నాలుగు వేలకి వరకు వెళ్ళాను. అక్కడ నాకు టికెట్ రావడం జరగలేదు. ఈ వేళ ఎంతైనా పాడాలనుకున్నాను, లక్ష పదకొండే కాదు లక్ష యాభై వేలైనా సరే ఈ టికెట్ పాడదలుచుకోవడానికే వచ్చాను నేను. ఈ టికెట్ రావడం నాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే చిరంజీవి గారు మన గోదావరి జిల్లాలో పుట్టి అనేక సినిమాలు తీసి చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఎంతో కష్టపడి పైకి వచ్చి చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని యువత అందరూ కూడా ఈవేళ చాలా స-, స-, సన్మార్గంలో ఉంటున్నారు. అలాగే ఆయన I bank కానీ బ్లడ్ బ్యాంక్ కానీ అనేక ఎంతో మందిని ఆయన రక్షించినటువంటి వ్యక్తి ప్ర-, చిరంజీవి గారు. చిరంజీవి గారి ఆశయాలకు అనుగుణంగా నేను నడవాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఈ టికెట్ను పాడడం జరిగింది.
పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు మా ఆరాధ్య దైవం. ఎందుకంటే ప్రతి సినిమా కూడా మాకు సంక్రాంతి పండుగ. కానీ ఈసారి సంక్రాంతి ముందు రిలీజ్ అవుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మొన్న హైదరాబాద్లో మన ప్రొడ్యూసర్ చిరంజీవి గారి కుమార్తె సుస్మిత గారు మాకు అందరికీ మీటింగ్ పెట్టారు స్టేట్లో. మీరందరూ కూడా నాన్నగారి సినిమా నేను ఫస్ట్ టైం నేను నిర్మాతగా చేస్తున్నాను. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మీరు అన్నీ కూడా చేసుకోండి.
amalapuramలో అంటే ఈ మొత్తం రాష్ట్రం మొత్తం మీద తొమ్మిది సెంటర్లు ఇచ్చారు. అందులో amalapuram ఈస్ట్ గోదావరిలో amalapuram ఇచ్చారు. మాకు చాలా సంతోషం, ఎందుకంటే ఆవిడే డిసైడ్ చేశారు అక్కడ. ఈ కార్యక్రమం వచ్చిన డబ్బులు కూడా ఈ చిరంజీవి గారి చారిటబుల్ ట్రస్ట్ వెళ్తాయి. మా ఎవరు కూడా తీసుకోని డబ్బులు ఏమి కూడా. ఈ సుబ్బారావు కూడా ఓజీ సినిమా చిత్రాన్ని కూడా అరవై మూడు వేల దాకా ఆయన పాడారు. ఇప్పుడు కూడా ఆయన మేము అడిగాం, ఎందుకంటే ఎంతైనా పాడతారన్నాడు ఆయన. ఆయన నిజంగా మన మోకా సుబ్బారావు బీజేపీ రాష్ట్ర నాయకులకి మా చిరంజీవి amalapuram తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది, ఎందుకంటే సెన్సార్ రిపోర్ట్ కూడా సూపర్గా వచ్చింది. అలాగే మన శంకర వరప్రసాద్ చిత్రం విడుదల సందర్భంగా నా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారికి సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై చిరంజీవ.
ఈరోజు స్టేట్ మొత్తం మీద తొమ్మిది సెంటర్లో మొదట బెనిఫిషియో టికెట్ పెట్టమని చెప్పడం జరిగింది. ఆ రోజు హైదరాబాద్లో మీటింగ్లో చిరంజీవి గారి కుమార్తె సుస్మిత గారు, నిర్మాత సాహు గారు సమక్షంలో మీటింగ్లో చెప్పడం జరిగింది. ముందుగా మా amalapuram సెంటర్ని అనౌన్స్మెంట్ చేసినందుకు మా అఖిల భారత చిరంజీవి గౌరవ అధ్యక్షులు రావణ స్వామి గారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, ఈరోజు వేలంపాటలో amalapuram నుంచి రాష్ట్ర బీజేపీ నాయకులు మోకా సుబ్బారావు గారు లక్షా పదకొండు వేల రూపాయలకి టికెట్ కొనుగోలు చేస్తే మాకు అందరికీ చాలా ఆనందకరం. ఆయన గతంలో ఓజీ కూడా అరవై మూడు వేల దాకా వచ్చిన ఆ రోజు janasena అభిమాని గుర్రం జీకే గారు పా పాడుకోవడం జరిగింది. మళ్ళీ తర్వాత ఎంతకైనా మెగా ఫ్యామిలీలో అందులోకి నేను చిరంజీవి గారు అభిమాని, నేను ఈ రోజు ఎంతకైనా పాడతానని చెప్పేసి అని ఆయన టైం వెయిట్ చేసి లక్షా పదకొండు వేల రూపాయలకి ఆయన దక్కించుకోవడం మాకు అభిమానులందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ చిత్రం పండక్కి సూపర్ డూపర్ చిత్రం, ఎందుకంటే ఫ్యామిలీ సినిమా. చిరంజీవి గారి కామెడీ ఎలా చేస్తారో మీకు తెలుసు. ఆల్రెడీ సినిమా సాంగ్స్ కూడా బాగా వచ్చినాయి. ఇది పండక్కి మాత్రం బంపర్ సినిమా అని చెప్పేసి ఒక అభిమానిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ కూడా నా సంక్రాంతి శుభాకాంక్షలు చేసుకుంటాను. జై చిరంజీవ.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free.
మెన్స్ వేర్ లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers Shopping Mall, Cinema Road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.